ఆల్ ఫలాహ్ యూనివర్సిటీ. ఈ ఆల్ ఫలాహ్ యూనివర్సిటీలోనే ఉగ్రవాదులు తయారవుతున్నట్లుగా మన నిఘా వర్గాలు అయితే పసిగట్టాయి. ముఖ్యంగా ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి వారు జైషే మహమ్మద్లో ఉన్నారు. జైషే మహమ్మద్లో చేరినటువంటి వారు మళ్ళీ ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి కొత్త స్టూడెంట్స్ అందరినీ కూడా ఉగ్రవాదంలోకి అయితే దింపుతున్నారు. కొంతమందికి ఇష్టం లేకపోయినా కొంతమందిని జిహాదీ వైపు ఇష్టంగా ఇలా రకరకాలుగా వాళ్ళందరినీ కూడా గ్రూపులుగా ఏర్పరిచి రకరకాలుగా ఉపయోగించుకుంటూ ఉగ్రవాదులుగా తీర్చిదిద్దుతున్నారు. ఇది హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్నటువంటి ఒక యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీలో ఎంతో మంది చదువుకొని విదేశాలకు వెళ్ళి పేరు తెచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ గుట్టు చప్పుడు కాకుండా ఉగ్రవాదులు కూడా తయారవుతున్నారన్న విషయం ఇప్పుడు నిఘా వర్గాలకి తెలుసు. ఇక్కడ నిఘా వర్గం ఎప్పటి నుంచో దీని మీద కన్నేసినా సరే అసలు విషయం గుట్టు కాకుండా ఎవడైనా ఒకడు సక్సెస్ అయ్యి విదేశాలు వెళ్ళి అక్కడ మంచిగా పేరు సంపాదిస్తే వాడిని ప్రొజెక్షన్ చేసేవాళ్ళు. కానీ ఆ పేరుతో ఇక్కడ ఉగ్రవాదులు తయారు చేశారు. ఈ యూనివర్సిటీ ఒక టెర్రరిస్ట్ ఫ్యాక్టరీ. ఈ టెర్రరిస్ట్ ఫ్యాక్టరీ ఎక్కడో లేదు, మన దేశంలో ఉంది. ఇదే పాకిస్తాన్లోనో లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లోనో లేదు బంగ్లాదేశ్లోనో లేదు. మరి మన దేశంలో ఉంటే దీనికి ఇంకా డబ్బులు ఇచ్చుకోవడాలు లేదంటే మనం ఫండింగ్ ఇవ్వడాలు ఎంత దరిద్రం ఇది. ఇక నుంచైనా ప్రభుత్వాలు మారాలి. బీజేపీ ప్రభుత్వం కూడా వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు, దానికి ఇది ప్రాబ్లం దీనికి అది ప్రాబ్లం అంటే ఇలా ఉగ్రవాద ఫ్యాక్టరీలు పెంచి పోషిస్తారా? ఎవడబ్బ సొమ్మని ఇస్తారు? ఇంకా దేనికి మనకి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి వారు దేనికి అవసరం? ఇది ఎంత సెక్యులర్ దేశమైనా సరే ఒక దేశం నాశనం అయిపోతుంటే ఇంకా అలాంటి యూనివర్సిటీలు ఏ విధంగా ప్రోత్సహిస్తుంది బీజేపీ ప్రభుత్వం అయినా సరే? రాహుల్ గాంధీ ఇప్పుడు దీన్ని ఏదో చేస్తాడు, లేకపోతే రేపు ఏదో రాద్ధాంతం అవుద్ది. కానీ చెప్పండి, ఒక డాక్టర్ ముజ్మల్ కావచ్చు, ఒక డాక్టర్ షకీల్ కావచ్చు, ఒక డాక్టర్ షాహీన్ కావచ్చు, ఒక డాక్టర్ సయ్యద్ మొహియుద్దీన్ కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఈ వైట్ కాలర్ ఉగ్రవాదులు ఎలా తయారవుతున్నారు ఇక్కడ? కేవలం మన మంచితనం అసమర్థతనం అయిపోయింది. మంచితనం అంతా కూడా అసమర్థులుగా తయారు చేస్తుంది మనల్ని. ఇంకా బీజేపీ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి యూనివర్సిటీలు మనం ఇంకా ప్రోత్సహిస్తుంటే ఎలాగా? సరే, కాంగ్రెస్ హయాంలోనే వచ్చాయి ఇలాంటివి. దీన్ని క్లోజ్ చేసిస్తే కొన్ని వందల మందికి ఉపాధి రాదు, కొన్ని వేల మంది చదువు పోగొట్టుకుంటారు అనుకుంటాం. కానీ మరి కొన్ని లక్షల మంది ప్రభావం అవుతున్నారు కదా, దేశం నాశనం అయిపోతుంది కదా. జైషే మహమ్మద్ కూడా ఇలా ఇక్కడ ఫండింగ్ చేసి ఉగ్రవాదులు తయారు చేస్తుంది, గ్రూపులు గ్రూపులుగా ఏర్పాటు చేస్తుందంటే ఇంకా ఇలాంటి యూనివర్సిటీలు ఎలా ఉంచుతారు? నిఘా సంస్థలు ఇచ్చినటువంటి సమాచారం మేరకే కదా వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా. మరి అలాంటప్పుడు ఈ యొక్క యూనివర్సిటీని మనం ఉంచకూడదు. మరి బీజేపీ ప్రభుత్వం దీని లైసెన్స్ రద్దు చేయడానికి ప్లాన్ చేస్తుందా లేదా తెలియదు, కానీ చేయకపోతే మాత్రం రేపు భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ చేస్తే మాత్రం చరిత్రలో మిగిలిపోయే పార్టీగా ఉంటుంది. ఇలాంటి వారిని ఉపేక్షించకుండా ఇమీడియట్లీ రద్దు చేసి ఇచ్చేయాలి. పాకిస్తాన్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నటువంటి హిందువుల మీద కూడా దాడులు చేస్తున్నారు.
ఈరోజు ముప్పై ఐదు లక్షల మందికి పాకిస్తాన్ హిందూ జనాభా తగ్గిపోయిందంటే ఎలాంటి దారుణాలు. ఒక క్రికెట్లో వాళ్ళకి ప్రాతినిధ్యం ఉండదు, ఒక ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాతినిధ్యం ఉండదు, ఒక ప్రైవేట్ ఉద్యోగాల్లో ప్రాతినిధ్యం ఉండదు. ఏదో వాళ్ళ కింద ఊడిగం చేసుకుని బ్రతకడమే తప్ప ఇంకొక మార్గం లేదు. కానీ మన దేశంలో ఇలా ఉగ్రదాడులు చేసుకున్నా సరే విచ్చలవిడిగా స్వేచ్ఛగా బ్రతకొచ్చు. మళ్ళీ ఏమైనా మాట్లాడితే వీడు మతతత్వము, వీడు మతోన్మాది, మళ్ళీ ఇక్కడ మత గొడవలు రేపుతున్నాడు అంటాడు. ఎవడు రేపుతున్నాడు? చెత్త వెదవల్లారా. ఎవడరా ఇక్కడ ఉగ్రదాడులు చేస్తున్నది? ఎవడరా ఇక్కడ ఉగ్రవాదులుగా ఉంటున్నది? ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లిమ్స్. దీని గురించి మీ సమాజం ఏం చెప్పాలి? ఖండించాలా? కాదు. హిందువుల మీద జరిగిందా, మన హిందువులే చనిపోయారా అమ్మయ్య అనుకునే టైప్లో చాలా మంది ఉన్నారు ఇక్కడ ఇంకా ఈ దేశంలో. ఆ యూనివర్సిటీని క్లోజ్ చేయాలి. అలాగే ఇలాంటి స్కూల్స్, యూనివర్సిటీలు చాలా ఉన్నాయి ఈ దేశంలో. ఇంకా చెప్పాలంటే మనం ఇంకా మదర్సాలని పూర్తిగా త్యజించాలి. మదర్సాలని పూర్తిగా లేకుండా చేసి మన సామాన్యమైనటువంటి ఈ జనరల్ స్కూల్లో చేర్పించాలి ముస్లిం పిల్లలందరినీ. లేకపోతే వాళ్ళు కూడా మదర్సాల్లో ఒక రకమైనటువంటి విద్యకు దూరం అయిపోయి ఒక రకమైనటువంటి వ్యవస్థను ఎంచుకునే అవకాశాలు ఉంటాయి. అది ముస్లిం తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, ముస్లిం పెద్దలు కూడా ఆలోచించాలి. ఇప్పుడు ముస్లింల్లో పది శాతం మంది ఈ జనరల్ స్కూల్లో చదివిస్తున్నారు. మామూలు గవర్నమెంట్ స్కూల్లో కావచ్చు, ప్రైవేట్ స్కూల్లో కావచ్చు, లేకపోతే క్రిస్టియన్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఇలాంటి వాటిల్లో కూడా చదివిస్తున్నారు. కాకపోతే నైంటీ పర్సెంటేజ్ అటే వెళ్తున్నారు, మదర్సాల వైపే వెళ్తున్నారు. అందులో కొందరు చదువుతారు, కొంతమంది చదవరు. ఆ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటారు. దానివల్ల అందులో నలభై శాతం మంది మళ్ళీ మానేస్తారు అక్కడ నుంచి. వాళ్ళు నిరుద్యోగులుగాను లేకపోతే అనిరక్షరాస్యులుగాను మిగిలిపోతా ఉన్నారు. వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, చదువుకున్న వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. అందరినీ, చదువులేని వాడిని ఒక రకానికి, చదువు ఉన్నటువంటి వాడిని ఇంకొక రకానికి ఉపయోగించుకుంటున్నాయి ఈ జైషే మహమ్మద్, లష్కరే తోయిబా లాంటి సంస్థలన్నీ.